ఆ సినిమాతోటి ఇంకా తర్వాత అలా సినిమా రంగంలో అలా చేసుకుంటూ వచ్చేసారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు?
అవును.
ఇప్పుడు కూడా మూవీస్ చేస్తున్నారా?
ఇప్పుడు మూవీస్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు జనరేషన్‌లో మూవీస్‌లో పెద్దవాళ్ళ క్యారెక్టర్‌లు తక్కువగా ఉండడం, నేను పెద్దగా టచ్‌లో లేకపోవడం. పరిపూర్ణానంద సరస్వతి స్వాముల వారు గోమాత వైభవం అని చెప్పి, గోమాత, గోవుని మాత అని ఎందుకంటారు? అసలు గోవు ఈ ప్రపంచం మీద ఎందుకు పుట్టవలసి వచ్చింది? ఇదంతా గొప్ప సీరియల్ చేశాము. సగం దాకా చేశాము. ఈ మధ్య ఎందుకునో కొంచెం గ్యాప్ వచ్చింది, కారణం తెలీదు. అందులో మెయిన్ క్యారెక్టరు కపిల మహర్షి అని ఆ క్యారెక్టర్ చేశాను. ఇప్పుడు ప్రస్తుతం నేనేమి చేయట్లేదు. మాకు గాంధీనగర్‌లో నా మిత్రులు వాళ్ళ ఇంట్లో షిరిడీ సాయి మందిరం ఒకటి కట్టించారు. అక్కడ ప్రశాంతంగా ఉదయం, సాయంకాలం వెళ్ళి పూజ చేసుకుంటూ ప్రశాంతంగా ఉన్నాను.
ntr గారితో 5 సంవత్సరాలు వర్క్ చేశారు మీరు. అండ్ అంతేకాకుండా ఇంకా తర్వాత కూడా ఎన్నో మూవీస్లో చేశారు. మరి ఆయనతో మీకున్న అనుబంధం ఏంటి?
అవునవును. మర్చిపోలేము. అది ఆ అనుబంధాన్ని, ఆ రోజుల్ని, ఆ క్యారెక్టర్స్‌ని, మేము చేసిన సినిమాల్ని ఈ కాసేపు ఇంటర్వ్యూలో చెప్పాలి అంటే అసాధ్యం అది. రామారావు గారి చిన్నప్పుడు వేషాలు అంటే ఇంద్రజిత్తు, టైగర్ రాముడు, భీష్మ, ఇంకా చాలా చిత్రాలు, ఒక 7, 8 చిత్రాలు రామారావు గారి చిన్నప్పుడు వేషాలు నాతోనే వేయించేవారు. ఆ తర్వాత సరే రామారావు గారి కొడుకుగా, lavuduగా ఆ క్యారెక్టర్ గురించి అందరికీ తెలిసిందే. పెద్ద అయిన తర్వాత భామా విజయం, మళ్ళీ ఆయన కొడుకుగా బాలార్కుడుగా మంచి క్యారెక్టర్ చేశాను. ప్రతి 10, 15 రోజులకి ఒకసారి ఆయన్ని కలవడం, ఆయనతో ఒక 5 నిమిషాలు, ఆయనకి టైం ఉండేది కాదు. 5 నిమిషాలు ఆయన్ని కలిసి హ్యాపీగా కాసేపు మాట్లాడుకుని ఎలా ఉన్నావు ఏమిటి, ఆయన అన్నీ అంత ఆప్యాయతగా అడిగేవారు. ప్రశాంతంగా వచ్చేసేవాడిని. శ్రీకృష్ణ సత్య, ఆయన రాముడు, నేను లక్ష్మణుడు, ఇలాగా రామారావు గారితో దాదాపు 40-50 సినిమాలు చేసి ఉంటాను. ఒక మహానటుడు, ఒక మంచి వ్యక్తి. ఆయన అద్భుతమైనటువంటి తపస్సు అది. ఆ లేవడం, ఆయన చేస్తున్న క్యారెక్టర్స్ని అవగాహన చేసుకోవడం, భక్తి, ఆ కాన్సన్ట్రేషను, అది భావితరాలకు కూడా అవి ఈ రోజుకి రామారావు గారి గురించి చెప్పుకుంటున్నారు అంటే కేవలం ఆయన కారణ జన్ముడు అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన మనకి రాముడు, కృష్ణుడు, శంకరుడు, వెంకటేశ్వర స్వామి, భీముడు, యముడు.
<chuckles>
ఆ యముడు క్యారెక్టర్ ఇంకెవరూ చేయలేరు.
అవును.
ఇవన్నీ సజీవంగా ఇవి ఇవి అని చూపించడానికి ఆయన పుట్టారేమో అనిపిస్తూ ఉంటుంది.
ఓకే. అలాగే మీ ఫ్యామిలీ గురించి, మీ గురించి చెప్పండి.
నాకు చిన్నతనంలోనే మ్యారేజ్ అయింది. ఆవిడ హౌస్ వైఫ్. నాకు ఇప్పుడు 68 సంవత్సరాలు, ఆవిడకి 64 సంవత్సరాలు. మేము చాలా హ్యాపీగానే ఇప్పటి వరకు లైఫ్ లీడ్ చేసాం. నాకు ముగ్గురు అమ్మాయిలు, ఒక బాబు. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఎవళ్ళకి వాళ్ళు రెక్కలొచ్చి మామూలుగా తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎగిరిపోతారు కదా, అలాగే వాళ్ళకి వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు చూసుకుంటూ ప్రశాంతంగా ఉన్నారు.
<chuckles> ఓకే. మీరు ఎక్కడ ఉంటున్నారు? ఎవరితో ఉంటారు?
నేను ఇక్కడ హైదరాబాద్లో గాంధీనగర్లో ఉంటున్నాను. ప్రస్తుతం షిర్డీ సాయి మందిరం నా స్నేహితుడు కట్టించారు. ఆయనకి ఆలోచన వచ్చింది, చాలా బాగుంటుంది కట్టించండి అన్నాను. మీరు పూజ చేస్తానంటే కట్టిస్తాను అన్నారు. అంతకన్నా కావాల్సిందే ఉంది అని నేను గత 6 సంవత్సరాలుగా ఆ సాయి సేవ పొద్దుట సాయంకాలం చేసుకుంటూ ఉన్న దాంట్లో ప్రశాంతంగా జరుగుతుంది.
అంటే ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
అవును అవును, ముగ్గురు అమ్మాయిలు, ఒక బాబు.
మీరు ఎవరితో ఉంటున్నారు?
నేను ఎవరితో లేను. ఎవరు అప్పుడు పెళ్ళిళ్ళైన తర్వాత ఎవళ్ళ జీవితాలు వాళ్ళవి అయిపోతాయి. ఈవెన్ నా కొడుకు కూడా బయటే ఎక్కడో హ్యాపీగానే ఉన్నాడు. మా గురించి ఏదో ఫోన్లు చేస్తుంటారు, ఎలా ఉన్నారు, బాగానే ఉన్నాం, అంతే అంతే తప్ప మాకు ఇంకా అంతకుమించి మాకు ఇంకేమీ లేవు.
ఎందుకు అలాగా?
అది లైఫ్, చెప్పలేము చెప్పలేము. ఎలాగా ఇప్పుడు ఒక ఆర్టిస్ట్గా నేను ఇంతకాలం ప్రశాంతంగానే నాకు తక్కువ అవకాశాలు, మంచి క్యారెక్టర్స్ చేశాను. ఒక దాదాపు ఒక 9-10 నారదుడు క్యారెక్టర్లు చేశాను. మెయిన్ క్యారెక్టర్సే చేశాను తప్ప చిన్న వేషాలు ఏదో డైరీ ఫిలప్ చేసుకోవాలి అన్న తాపత్రయం కానీ, నిచ్చెనలు జేబులో వెనకాల వేసుకుని తిరగడం అనేది నా లైఫ్లో పెద్దగా నాకు తెలియదు. అది ఈ రోజున నా భార్య, నేను, మా జీవితం ఎలా గడుస్తుంది అన్న ఆలోచనలో ఇబ్బంది పడే స్థితికి వెళుతున్నామా అని అనిపిస్తున్నది. అది తలుచుకుంటే చాలా బాధగా ఉంటుంది. నాకు పెద్ద వ్యసనాలంటూ ఏమీ లేవు, డబ్బు తగలేయలేదు, నేనేమీ చేయలేదు. వచ్చిన వాటితో సద్వినియోగం చేసి అందరు ఆడపిల్లలకి పెళ్లి చేసి వాళ్ళ వాళ్ళ జీవితాలని వాళ్ళు స్థిరపరిచాను. నాకు అంటూ నేనేమీ మిగుల్చుకోవడానికి పెద్దగా ఆ రోజుల్లో అవకాశాలు లేవు. దాని గురించి ఆలోచిస్తేనే కొంచెం బాధగా ఉంటుంది.
అంటే అమ్మాయిలు ఎక్కడ ఉంటారు?
అమ్మాయిలు వేరే వేరే చోట్ల, వాళ్ళు ఇండియాలోనే ఉన్నారు. తమిళనాడు, పూనా, మద్రాసు అట్లాగా ఉన్నారు.
వాళ్ళు వస్తూ ఉంటారా మీ దగ్గరికి?
ఫోన్లోనే ఎక్కువ. ఎప్పుడన్నా ఏ 2 ఏళ్లకు 3 ఏళ్లకు వాళ్ళు ఒకసారి వచ్చి వెళ్ళి పెడుతూ ఉంటారు.
మరి వాళ్ళ పిల్లలు కానీ మిమ్మల్ని ఎలా?
వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళ ఇది వాళ్ళ ఇప్పుడు గడిచిన కొన్ని సంవత్సరాల్లో కుటుంబాల మధ్య అనుబంధాలు కొద్దిగా తగ్గిపోతున్నాయేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మగారి వయసు దాదాపు 86, 87 సంవత్సరాలు. ఆవిడ మాతోనే ఉన్నారు. మాకు అది బాధ్యతగా, మాకు ఆవిడని జాగ్రత్తగా చూసుకుంటూ అలాగా ఉండడం అనేది మా మనస్తత్వం. నాన్న ఎలా ఉన్నారు, మీకు ఏమిటి అది అని మామూలుగా పలకరించి అలా ఉండడం ఇప్పుడు జనరేషను మార్పా లేకపోతే మా అదృష్టం అంతవరకేనా అన్నది మాకు అర్థం కాదు. ఏదో జీవితం అలా జరిగిపోతుంది అంతే.
మామూలుగా ఇలాంటి సిచ్యువేషన్స్ మనం మూవీస్లోనే చూస్తూ ఉంటాం, కానీ రియల్గా ఎదురైనప్పుడు అది తట్టుకోలేని బాధ అనే చెప్పాలి.
తట్టుకోలేని బాధ, తట్టుకోవాలి.
సినిమాల్లో కనీసం ఎండింగ్లో అయినా సుఖం కనిపిస్తుంది.
<laughs> కష్టమమ్మా, అవన్నీ అనుకోవడానికి బాగుంటాయి కానీ లైఫ్కి వచ్చేసరికి it's an entirely different story. కొన్ని కొన్ని విషయాలు కష్టం గురించి, సుఖం ఒక కొత్తగా ఒక కారు కొనుక్కొని హ్యాపీగా తిరగడం అనేది సుఖం. ఇవన్నీ సుఖాలు అందరికీ తెలుస్తాయి. కానీ మానసికంగా ఆర్థికంగా పడే ఇబ్బందులు వీలైనంత వరకు గుప్పెట్టు మూసి ఉంచుకోవాలనే ప్రతి మనిషి ట్రై చేస్తూ ఉంటాడు తప్ప బయట వేసుకోవడానికి కాస్త ఆత్మాభిమానం ఉన్నవాడు ఎప్పుడూ పైకి చెప్పుకోడు. అవును, ప్రస్తుతం ఆ స్థితిలోనే నేను ఉన్నాను.
కానీ అంటే